కడుపున పుట్టిన వారే కఠినంగా మారుతుంటే, ఎదపై ఆడిన వారే గుండె గాయం చేస్తుంటే, కడుపే రగిలిన గుండె మండిన ఓ తండ్రి తీర్పు ఇది, ఓ తండ్రి తీర్పు. ప్రేమను పంచుట తెలియని మీకు ఆస్తులు పంచుట న్యాయం కాదు. అనాథలైన తల్లిదండ్రులను హక్కున చేర్చుకుంటాం. మా సంపద మా ఇష్టం, మా సంపద మా ఇష్టం. కడుపే రగిలిన గుండె మండిన ఓ తండ్రి తీర్పు ఇది, ఓ తండ్రి తీర్పు. కడుపున పుట్టిన వారే కఠినంగా మారుతుంటే, ఎదపై ఆడిన వారే గుండె గాయం చేస్తుంటే, కడుపే రగిలిన గుండె మండిన ఓ తండ్రి తీర్పు ఇది, ఓ తండ్రి తీర్పు, ఇది ఓ తండ్రి తీర్పు.
ఏ శరణమయ్యప్ప. ఓ తండ్రి తీర్పుకు నేను ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ కనుక వృత్తి ధర్మంగా భక్తి చిత్రంగానే భావించి చూశాను. నేడు మానవ సంబంధాలు మరుగున పడుతున్న వేళ సరైన సమయంలో ఈ సినిమాను తీసుకొచ్చారు. ఈ సినిమా ఒక కనువిప్పు కలిగించే చక్కటి కుటుంబ కథా చిత్రం. ఈరోజు పదవ రోజు పదవ రోజు కూడా హౌస్ఫుల్గా నడుస్తుంది.
ఓ తండ్రి తీర్పు లయన్ విజయ్ కుమార్ గారి నిర్మాణ సారథ్యంలో ఈ సినిమాకు రాజేంద్ర రాజు గారు, రారాజు గారు కర్త కర్మ క్రియ కొబ్బరికాయ కొట్టి నుంచి గుమ్మడికాయ వరకు ఆయన్ని అన్ని విధాల అన్ని రంగాల్లో ఇరవై నాలుగు క్రాఫ్ట్లు ఏకైక వ్యక్తి రాజేంద్ర రాజు గారు. తన తనయులు నటిస్తూ తాను నటిస్తూ ఈ సినిమాకు దర్శకత్వ పర్యవేక్షణే కాకుండా పాటలు కూడా రాశారు.
కుటుంబ కథా చిత్రాలు గత పది సంవత్సరాల నుంచి రావడం లేదు. రాజమౌళి గారు చిత్ర పరిశ్రమనే మార్చేశారు. చిన్న నిర్మాతలు గాలిలో కొట్టుకుపోయారు. ఆయన బాటలో బడా నిర్మాతలు పాన్ ఇండియా చిత్రాలు నిర్మిస్తూ మన టాలీవుడ్ చిత్ర పరిశ్రమను అంతర్జాతీయ ఆస్కార్ అవార్డులో స్థానం లభించేటట్లు చేశారు. వారికి ధన్యవాదములు. అయితే భారీ చిత్రాలు తీసి అధిక టికెట్లు పెట్టి అధిక లాభాలు ఆర్జిస్తున్న వేళ అధిక లాభాలు ఆర్జిస్తున్న వేళ మన నిత్య కృషివలుడు మన నిత్య కృషివలుడు అలు పెరుగని అందరివాడు రాజేంద్ర రాజు కాంచనపల్లి కేవలం ముప్పై లక్షలతో సినిమా తీసి ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొంది కళామ తల్లి చిన్న నిర్మాతలకు కాంచన తల్లి కావడం మన తెలంగాణ చిత్ర పరిశ్రమ కార్మిక నిర్మాణ మూర్తులందరికీ ఓదార్పునిచ్చే చక్కని కుటుంబ కథా చిత్రం ఓ తండ్రి తీర్పు, ఓ తండ్రి తీర్పు, ఓ తండ్రి తీర్పు.
ఓ తండ్రి తీర్పు సినిమాను ఇచ్చి వా వా గ్రేట్ అనిపించుకున్నారు. నేడు ఒక సినిమా తీయాలంటే మినిమం ఐదు కోట్లు, మ్యాక్సిమం వెయ్యి కోట్లతో తీస్తున్నారు. కానీ మన కాంచన తల్లి కేవలం కేవలం ముప్పై లక్షలతో సినిమా తీసి గ్రాండ్ సక్సెస్ అయ్యారు. ఐకాన్ ఆఫ్ సినీ ఇండస్ట్రీగా పేరు ప్రఖ్యాతలు, ప్రశంసలు వచ్చాయి. ఈ ఓ తండ్రి తీర్పు ప్రేక్షకులకే కాదు, రాజకీయ రారాజులకు సైతం మెప్పించింది. Telangana dynamic daring dashing hero ఎవరు? ఎవరు? మన సీఎం రేవంత్ రెడ్డి గారు మన ఓ తండ్రి తీర్పు చిత్రాన్ని గుర్తించారు, చూశారు, అవార్డు ప్రకటిస్తారని ఆశిస్తున్నాము. ప్రియతమ నాయకుడు సినిమాటోగ్రఫీ మంత్రి శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కుటుంబ సమేతంగా చూసి కన్నీరు పెట్టుకున్నారు. ఇలాంటి సినిమా నూటికో కోటికో ఒకటి వస్తుందని, ఇలాంటి సినిమాలు తీసి డబ్బు ముఖ్యం కాదు సమాజ శ్రేయస్సే ముఖ్యమని భావించాలని కొనియాడారు. ఐకాన్ ఆఫ్ ఇండస్ట్రీగా రారాజు గారిని అభినందించారు. ఇండియన్ ఫిలిం ప్రొడ్యూసర్, తెలంగాణ చలనచిత్ర టీవీ థియేటర్స్ అభివృద్ధి సంస్థ చైర్మన్ దిల్ రాజు గారు ఈ సినిమా చూసి, అయ్యో నేను ఎన్నో హిట్ సినిమాలు ఇచ్చాను, ఇలాంటి సినిమా ఒక్కటి కూడా తీయలేనని బాధపడ్డారు. ఓ తండ్రి తీర్పు సినిమా లాంటి చిత్రం నేను ఎందుకు తీయలేను అనే ఆలోచన నాకెందుకు రాలేదు? ఆ లోటును నా సోదరుడు కాంచనపల్లి కాస్త కాంచన తల్లిగా మారి రాజేందర్ రాజు రారాజుగా ఈ సినిమాను నిర్మించి గ్రాండ్ సక్సెస్ కొట్టాడు. అంతేకాదు నిర్మాతలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచారు. శభాష్ రాజా అని భుజం తట్టి అభినందించారు. అంతర్జాతీయ ఆస్కార్ అవార్డు, చలనచిత్ర అవార్డు, త్రిబుల్ ఆర్, బాహుబలి లాంటి పది వరుస విజయాలందించిన దర్శక దిగ్గజం, భారత కీర్తి కిరీటం రాజమౌళి గారు ఫోన్ చేసి, శభాష్ తమ్ముడు, తెలంగాణ తల్లిని విశ్వమాతగా చేసిన ఘనత నీదే తమ్ముడు, నాకు నీతో అపాయింట్మెంట్ కావాలి, నీతో కొన్ని గంటలు మాట్లాడాలి, ఎప్పుడు ఇస్తావో చెప్పు తమ్ముడు, ఎప్పుడు ఇస్తావో నేను వెయిట్ చేస్తున్నాను అని అంటుంటే ఈ చిత్రం ఎంత విజయాన్ని సాధించిందో మీరే ఊహించండి, మీరే ఊహించండి. ఓ తండ్రి తీర్పు బ్లాక్ బస్టర్, ఓ తండ్రి తీర్పు బ్లాక్ బస్టర్.
ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నా పిల్లలకివ్వను. ప్రేమను పంచని పిల్లలకు ఆస్తులు పంచనుగాక పంచను.
ఏ ఆపు.
ఉమ్.
మేం మీ కడుపున పుట్టిన వాళ్ళం.
నీ ఆస్తి మీద నీకెంత హక్కుందో మాకు కూడా గంతే ఉన్నది.
అందనంత దూరాన ఉన్న కడుపు తీపితో వస్తే మీరేం చేశారా?
నాన్న సైకిల్ కొనివ్వు, బైక్ కొనివ్వు అంటే అప్పు చేసి మరీ కొనిచ్చాను కదరా. అర్ధరాత్రి వాంతులు విరోచనాలు అవుతుంటే ఈ చేతులతో పట్టాను కదరా. వీపు మీదెక్కి చల్చల్ గుర్రం చలాకి గుర్రం అంటుంటే మోకాళ్ళు నొప్పొచ్చినా భరించాను కదరా. గాడిదలా చాకిరీ చేసి పెంచి పెద్ద చేస్తే కుక్కలా చూశావు కదరా, పిచ్చి కుక్క.
అందరికీ నమస్కారం. పెంపుడు కుక్కల్ని ఏసీ రూమ్లో మంచాల పైన పక్కలో పడుకోబెట్టుకొని గుడ్ మార్నింగ్లు గుడ్ నైట్లు చెప్పుకుంటూ మురిసిపోతున్నారే. కానీ పెంచి పెద్ద చేసి మీ ఉన్నత స్థితి చూసి గర్వించే తల్లిదండ్రులకు మీరేమిచ్చారు? మీరేమిచ్చారు?
నాకెదురైన చేదు అనుభవాలు నన్ను పూర్తిగా చంపేశాయి. నేనిప్పుడు బ్రతికున్న శవాన్ని. ప్రపంచానికి నేను కావాలి, నేను చెప్పే పాఠాలు కావాలి. నా పిల్లలకు నేను అవసరం లేదు, కానీ నా ఆస్తులు కావాలి. అందుకే అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను.
కూరిమి గలవారంతా కొడుకులేనురా, జాలి గుండె లేని కొడుకు కన్న కుక్క మేలురా, కుక్క మేలురా.
కడుపున పుట్టిన వారే కఠినంగా మారుతుంటే, ఎదపై ఆడిన వారే గుండె గాయం చేస్తుంటే, కడుపున పుట్టిన వారే కఠినంగా మారుతుంటే, ఎదపై ఆడిన వారే గుండె గాయం చేస్తుంటే, కడుపే రగిలిన గుండె మండిన ఓ తండ్రి తీర్పు ఇది, ఓ తండ్రి తీర్పు. ప్రేమను పంచుట తెలియని మీకు ఆస్తులు పంచుట న్యాయం కాదు. అనాథలైన తల్లిదండ్రులను హక్కున చేర్చుకుంటాం. మా సంపద మా ఇష్టం, మా సంపద మా ఇష్టం.
చాలా అద్భుతమైన సినిమా ఇది. కుటుంబ సమేతంగా చూడవలసిన సినిమా, అందరూ చూడాలి. నేడు సామాజిక విలువలు కరువైన సమయంలో ఓ తండ్రి తీర్పు రావడం అందరికీ ఒక మంచి మెసేజ్ ఇస్తుంది. అందరు తప్పకుండా చూడాలి. సినిమా చాలా బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. ధన్యవాదములు.
కడుపున పుట్టిన వారే కఠినంగా మారుతుంటే, ఎదపై ఆడిన వారే గుండె గాయం చేస్తుంటే, కడుపే రగిలిన గుండె మండిన ఓ.
తండ్రి తీర్పు ఇది, ఓ తండ్రి తీర్పు. ప్రేమను పంచుట తెలియని మీకు ఆస్తులు పంచుట న్యాయం కాదు. అనాథలైన తల్లిదండ్రులను హక్కున చేర్చుకుంటాం. మా సంపద మా ఇష్టం, మా సంపద మా ఇష్టం.